Bluetooth fan, Bluetooth fan,
USB fan.
USB ఫ్యానా?
పెట్టి తిరిగేటప్పుడు ఫోటో పెట్టాను.
Hello guys, this is Bluetooth fan, like USB cable. మనం ఎలా అయితే ఛార్జింగ్ యూజ్ చేస్తామో అలా ఉంటుందన్నమాట. ఏదైతే మనం ఎక్కడైనా ఇక్కడ ల్యాప్టాప్ కావాలన్నా మన మొబైల్ పవర్ బ్యాంక్ అయినా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఏమంటే మొత్తం అంతా వితౌట్ ఛార్జర్ అనమాట, డైరెక్ట్ కనెక్షన్ చేసుకోవచ్చు యూఎస్బి కేబుల్ లాగా. సో ఇప్పుడు చూద్దాం, డైరెక్ట్గా మీకు చూపిస్తాను.
బేసిక్గా తిప్పి పెట్టా తిప్పి. అది బేసిక్గా పెన్ డ్రైవ్ అది.
చూస్తున్నారు కదా, పెన్ డ్రైవా? అచ్చా, ఈ ఫ్యాన్ కాకుండా అయితే పెన్ డ్రైవ్ అవుతుంది.
పెన్ డ్రైవ్
ఫ్యాన్ అటాచ్ చేస్తారా బ్రో? అది లేదు కదా?
లే, అది మనము దాంతో పెట్టిన వెంటనే ఆటోమేటిక్గా అవుతుంది. జస్ట్ అది వెనుక పెట్టారు అంతే. ఇది ఉంది కదా, ఇది కావాలంటే రిమూవ్ చేసుకోవచ్చు, తిరగదు, అది తిరుగుతూ ఉంటుంది అంతే.
ఆహాహా.
ఇది అది కొంచెం ఇలా పెట్టుకున్నా అంటే కాస్త మసాలా కూడా ఉంటుంది.
ఓకే.
ప్రశాంతంగా ఎప్పుడన్నా ఇదైనప్పుడు ఇలా వైబ్రేట్ అవుతుంటుంది కదా, ఇలా పెట్టుకున్నా అంటే మసాలా.
ఇది కూడా వైబ్రేట్గానే ఉంది, మొత్తం మిషన్ అనుకుంటా.
ఇది పెన్ డ్రైవ్. కాకపోతే ఇప్పుడు దీని యాక్సెస్ కూడా లేదు ఇప్పుడు పెన్ డ్రైవ్కి. అంటే ఇవన్నీ ఫ్యాన్సీ ఐటమ్స్ కదా.
మోటార్ ఉంది, అవును.
పెన్ డ్రైవ్ అదేమో పాడైపోయింది, ఇలా వాడుకోవచ్చు అంతే.